ఈ సంక్రాంతికి ariselu ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా మెత్తగా tastyగా చాలా బాగుంటాయి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చెరువులోకి రెండు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పన్నెండు లేదా పద్నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. పన్నెండు గంటల తర్వాత నీళ్ళని వంపేసి ఒక జాలి గిన్నెలోకి వడగట్టేసుకోవాలి. ఇలాగా పది నిమిషాలు వదిలేసిన తర్వాత మిక్సీ జార్లో కొన్ని కొన్ని బియ్యం వేసుకుంటూ గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న పిండిని తడి ఆరిపోకుండా ఒక క్లాత్ అయితే పెట్టేసి మూసేయాలి. ఇప్పుడు బెల్లం పాకం కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లం వేసుకొని పావు కప్పు నీళ్ళు, పావు కప్పు ఆయిల్ వేసుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత ఇంకొక గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా వడగట్టేసుకోవడం వల్ల ఏమైనా నలకలు ఉంటే పోతాయి. ఇప్పుడు బెల్లం పాకం వచ్చిందో లేదో చెక్ చేద్దాము. ఈ విధంగా వస్తే పాకం రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆపేసి టూ త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులు, ఇలాచి పౌడర్ వేసుకొని మనం జల్లించుకున్న పిండిని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు టూ త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని నిమ్మకాయ అంతా పిండి ముద్ద తీసేసుకొని వీడియోలో చూపించేట విధంగా ఒక ఆకు మీద అరిసెలాగా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసుకున్న అరిసెను ఆయిల్లో వేసేసుకోవాలి. గెరిటతోటి పక్కన ఇలా ఇలా ఆయిల్ అనుకుంటుంటే అరిసె అదంతా కదా ఆయిల్లో నుంచి పైకి తేలుతుంది. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేందుకు వేయించుకొని ఎక్సెస్ ఆయిల్ అంతా గెరిటతోటి వీడియోలో చూపించిన విధంగా తీసేయాలి. అర అరిసె అయితే రెడీ అయినట్టు ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. ఇలాగే మిగతా ariselu కూడా రెడీ చేసుకోండి. ఎంతో సాఫ్ట్గా tastyగా ఉండే ariselu అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి. వీటిని వస్తే లైక్ చేయండి.